శ్రీ మాత్రే నమః. హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదన్నా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, ఆడియన్స్ అందరికీ నూతన సంవత్సర 2025 శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు మరియు శివరాత్రి, ఉగాది కూడా శుభాకాంక్షలు. అయితే ఈ సంవత్సరం అసలు గురువు గోచార స్థితిలో ఎలా ఉంటాడు, మనకి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, గురువు ఏ రాశిలోకి వెళ్తే ఆ రాశిలో ఆ రాశి వారికి రాహు కర్మ ఫలితాలు అనేది ఉంటాయండి. మేషరాశిలోకి వస్తే మేషరాశి వారికి రాహు కర్మ ఉన్నట్టే, రాహు కర్మ ఫలితాలన్నీ వస్తాయి. అలాగే వృషభ రాశిలో ఉంటే వృషభ రాశి వారికి గురువు రాహు కర్మ ఫలితాలే ఇస్తాడు. అలాగే మిథున రాశిలోకి ప్రవేశిస్తే మిథున రాశి వారికి రాహు కర్మ, అలాగే కర్కాటక రాశి వారు రాహు కర్మ ఫలితాలు. అలాగే సింహరాశిలో గురువుడు ప్రవేశిస్తే సింహరాశికి రాహు కర్మ ఫలితాలు. కన్యా రాశిలోకి ప్రవేశిస్తే కన్యా రాశి వారికి రాహు కర్మ ఫలితాలు. అలాగే తులలోకి ప్రవేశిస్తే తులారాశి వారికి రాహు కర్మ ఫలితాలు. అలాగే వృశ్చిక రాశిలో ప్రవేశిస్తే వృశ్చిక రాశి వారికి రాహు కర్మ ఫలితాలు. అలాగే ధనుసు రాశిలో ప్రవేశిస్తే ధనుసు రాశి వారికి రాహు కర్మ ఫలితాలు. మకర రాశిలో ప్రవేశిస్తే మకర రాశి వారికి రాహు కర్మ ఫలితాలు. కుంభరాశిలో ఉంటే కుంభరాశి వారికి రాహు కర్మ ఫలితాలు. మీనారాశిలో ఉంటే మీనారాశి వారికి రాహు కర్మ ఫలితాలు. ఇలాగా ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశికి రాహు కర్మ అనేది ప్రాప్తిస్తుంటుంది, వెదజల్లుతూ ఉంటుంది ఆ రాశి మీద, ఆ రాశి మనుషుల మీద కూడా. అలాగే గురువు ఏ స్థానాన్ని అయితే చూస్తాడో ఆ స్థానం మీద కూడా రాహు కర్మ అనేది వెదజల్లుతూ ఉంటుందన్నమాట. సపోజ్ ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నాడు కదా, గురువు ఏ ఏ స్థానాలను చూస్తాడు? గురుడు ఎప్పుడు కూడా ఫిఫ్త్ ఏంటి, అలాగే నైన్త్, సెవెంత్ మూడు స్థానాలను చూస్తాడు. అయితే విశేష దృష్టి అంటే 11thను కూడా చూడొచ్చు, 11thను కూడా న్యూట్రల్ ఆస్పెక్ట్తో చూడొచ్చు. ఏంటి 11th అంత ఇంపార్టెంట్ ఏం కాదు. ఫిఫ్త్, సెవెంత్, ఏంటి నైన్త్, ఈ గురువు ఏ స్థానంలో ఉన్నా ఆ స్థానానికి రాహు కర్మ ఫలితాలు అనేది ఉంటుంది. ఆ స్థానాన్ని చూచే స్థానాలను కూడా రాహు కర్మ అనేది వెదజల్లుతూ ఉంటుందన్నమాట. ఏంటి ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నాడు కాబట్టి వృషభ రాశి నుంచి ఏ స్థానాలను చూస్తున్నాడు? ఐదో దృష్టితో కన్యను చూస్తున్నాడు కాబట్టి కన్యా రాశి వారికి కూడా రాహు దృష్టి, రాహు కర్మ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మే నుంచి మే 2 అయితే వృశ్చికాన్ని చూస్తున్నాడు సెవెంత్ దృష్టితోటి. అందువల్ల వృశ్చిక వారికి కూడా రాహు కర్మ ఫలితాలు ఉన్నాయి. అలాగే నైన్త్ అంటే ఏంటి? నైన్త్ దృష్టి ఏంటి గురువుకి? మకరం. ఏంటి ఎయిత్ అంటే ధనుస్సు, నైన్త్ మకరం. మకర రాశి వారికి కూడా రాహు కర్మ ఫలితాలు వెదజల్లుతూ ఉన్నాయి. అసలు గురువుకి రాహు కర్మ ఎలాగొచ్చింది అంటే, గురువు పుట్టిన నక్షత్రం అయినటువంటి పుష్యమి నక్షత్రం. ఈ పుష్యమి మన జాతక కుండల్లో 3 నక్షత్రాల మీద రాహు కర్మ ఉంది. అది ఏ నక్షత్రాలు? పుష్యమి, విశాఖ, శతభిషం. ఏంటి గురువు పుట్టినటువంటి నక్షత్రం పుష్యమి నక్షత్రం. ఈ పుష్యమి నక్షత్రం మీద రాహు కర్మ ఉంది మాట. ఈ పుష్యమి నక్షత్రానికి రాహు కర్మ అనేది ఉంది. అందువల్ల ఈ పుష్యమి నక్షత్రం అంటే తిథులు, తర్పణాలు, ఆత్మలు బయటకు వచ్చేదానికి ఒక గేట్ లాంటిది ఇది పుష్యమి నక్షత్రం అనేది. తిథులు, తర్పణాలు ఏంటి ఆత్మలకు సంబంధించినటువంటి ఈ నక్షత్రం. అది ఒక ఆత్మలకు సంబంధించినటువంటి గేట్ లాంటిది నక్షత్రం ఇది. ఈ పుష్యమి నక్షత్రం అంటే బంగారం సంబంధించింది కూడా, బంగారు వర్తకులు బంగారం తయారు చేసేదానికి కూడా పుష్యమి నక్షత్రం అనేది ఉపయోగపడుతుంది అన్నమాట. అయితే రాహు కర్మ అంటే ఏంటి? మనకు రాహు కర్మ అంటే ఎలాగా? ఈ రాహు కర్మ అంటే ఏంటి అసలుకి? రాహు కర్మ అంటే ఏమీ లేదండి. రాహు కర్మ అంటే ఈ రాహు అనేది ఏంటి? ఒక భ్రమ, ఒక మాయ, ఒక పిశాచాలు, దుష్టశక్తులు, చేతబళ్ళు, పిశాచి పూజలు, ఏంటి శుద్ర పూజలకు సంబంధించింది రాహు. ఏంటి జోదాలు, మోసాలు, క్రికెట్ బెట్టింగు, ఈ గ్యాంబ్లింగ్లు, ఈ రాహు అంటే ఎన్నో చెప్పే కెమికల్, విషపూరితమైన పదార్థాలు, విషపూరితమైన అన్నీని, గన్స్ అని, పిస్టల్స్ అని, బాంబింగ్స్ అని, టైం బాంబ్స్ అని, ఇది రకరకాలు ఇవన్నీ కూడా రాహువే. టెక్నాలజీ మనకుండే, మనం ఇప్పుడు నేను మాట్లాడే యూట్యూబ్ కావచ్చు, మైక్ కావచ్చు, ఏంటి మొత్తం అంతా రాహు టెక్నాలజీ ఇదంతా అని. రాహు అంటే ఏంటంటే ఒక కలిపురుషుడు అన్నమాట. ఆయన అసలు ఇప్పుడు అంత మెయిన్. ఇప్పుడు మన సొసైటీలో ప్రతీదీ మోసమే. ఏది కొనాలన్నా మనం భయపడుతున్నాం, ఎందుకంటే ప్రతీదీ మోసమే. ప్రతీదీ మోసం అనేది 100కి 100% మోసమే నడుస్తూ ఉంది. అది ఒక్క ఇంచు కూడా నీతి లేదు. ఇప్పుడు మనం చిల్లర కొట్లో మనం ఏదన్నా తీసుకుందామన్నా దాంట్లో వన్ మోసం కనబడతా ఉంది. ప్రతీదీ మోసం. మ్యానుఫ్యాక్చరింగ్ సిస్టమ్ గవర్నమెంటే మోసం చేస్తుంది.
ఇది గవర్నమెంటే ప్రజలను మోసం చేస్తుంది. ఇదివరకు గవర్నమెంట్ అంటే నిజాయితీ, ఒక సింహం ముద్ర వేసి ఒక స్టాంప్ ఉండేది, ఒక నీతి నిజాయితీ అని. ఇప్పుడు అలాంటిది గవర్నమెంటే మోసం చేస్తూ ఉంది. ఏంటి అంటే ఏంటి మోసం అనేది? రాహు అనేది ఎంత పవర్ఫుల్గా మనకి స్ప్రెడ్ అయిపోయాడు అన్నమాట. ఏంటి ఇదివరకు రాహు గురించి అంత ఏమీ ఉండేది కాదు. ఇప్పుడు రాహు మెయిన్, ఏ గ్రహం పనికి రావట్లే. రాహు ముందు పిల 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 ఉంది. మరి మాడి మసైపోవాలి ఇంకా రాహు గ్రహం ఉంది. రాహు అంటే గ్రహం ఏం కాదు, ఒక నీడది, ఛాయగా. రాహుకేతువులు అనేది ఒక ఛాయాగ్రహాలు, అవి గ్రహాలు కాదు, పొగలో ఉంటాయి, పొగలాగా ఉంటుంది. అలాంటి దానికి ఎంత బలం. శని కూడా పెళ్ళు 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 పెళ్ళుమని ఆ గ్రహం ముందు బూడిదైపోవాల్సిందే రాహుగ్రహం ముందు. అంత పవర్ఫుల్ రాహువు. ఎంత మోసం ఇప్పుడు చూడు, ఆన్లైన్లో ఎంతమంది మనకి సైబర్ మోసగాళ్ళు ఎంతమంది మనకి ఏవో యాప్లు, ఆ మోసపూరితమైన యాప్లు, బిట్ కాయిన్స్ అని అవన్నీ ఇవన్నీ మోసపూరితమైన యాప్లు వచ్చేసి అది ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టేస్తున్నారు. అది ఇదంతా రాహువు టెక్నాలజీ, రాహుకున్న పవర్ఫుల్ ఏంటి. అయితే రాహు అంటే ఏంటి? భ్రమ, మాయ, పిశాచి, ఇవన్నీ ఏంటి. ఇప్పుడు సపోజ్ మనం ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నాం. వృషభ రాశి వాళ్ళకి ఎలాగుంటుంది ఏంటి? వృషభ రాశి వాళ్ళకి ఎలాగుంటుందంటే రాహు కర్మ పెట్టేసి ఉంటుంది. రాహు కర్మ అంటే ఎలాగుంటుంది? మనకి ఏదో డబ్బు వచ్చేస్తున్నట్టు. ఎవడో ఫోన్ చేశాడు, యా గురువుగారు నాకు ₹1 కోటి వచ్చేస్తున్నట్టు భ్రమ పుడుతుందండి. నేను అమ్మ ఆడు కష్టపడకుండా ₹1 కోటి ఎలాగ ఇచ్చేస్తాడు, ఎలాగొచ్చేస్తుంది? ఇదే భ్రమ అంటే. ఆడి ₹1 కోటి వచ్చేస్తుందంట, లాటరీ తగిలినట్టు ₹1 కోటి వచ్చేస్తున్నట్టు ఆడికి భ్రమ పుట్టేస్తుందంట మనసుకి. ఎవడో ఫోన్ చేసి సుల్లిగాడు. ఏంటి ఇది? ఇది మాట రాహు కర్మ అంటే. ఒక క్రికెట్ బెట్టింగ్లో మనం 1 లక్షలో 10 లక్షలు గెలుస్తామనే భ్రమ. ఒక స్థలం మీద ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం, ఆ స్థలం 10 లక్షలు వస్తుందని, రేపు పొద్దున్న రోజు 10 లక్షలు వస్తుందనే భ్రమ. ఒక లాటరీ టికెట్ వేస్తున్నాం, ఇది మనకు తగిలేస్తుందేమో అని భ్రమ. ఒక గుర్ర పందెం మీద పెట్టేస్తున్నావు, ఒక 20 లక్షలు వచ్చేస్తుందేమో అని భ్రమ. ఒక పవర్ బాల్ లాటరీకి నువ్వు నెంబర్ వేస్తున్నావు, నాకు 100 కోట్లు తగిలేస్తుంది, ఇది ఈ ఏరియా అంతా కొనేస్తాననే ఒక భ్రమ. అది ఎవడో మీ మీ బంధువులది తోపుట్టులది ఆస్తి వచ్చేస్తుందేమో అని ఒక భ్రమ.
అప్పనంగా వచ్చేస్తున్నాయి కోట్లు అనేది ఒక భ్రమ, కష్టపడకుండా వచ్చేస్తున్నాయి అనేదే భ్రమ. ఇదే రాహు కర్మ అంటే ఒక భ్రమ. ఒక భ్రమను సృష్టిస్తాడు రాహు. ఒక రాహు కర్మ అంటే ఏంటని అడిగారు చెత్త నా కొడుకులు కామెంట్స్లో. రాహు కర్మ అంటే రాహు ఏంటి? ఒక భ్రమ, మాయ, ఒక పిశాచి. చూడండి, మనకి దగ్గరలో ఉంటుంది ఒక పిశాచి. మనకి ఎక్కడో తెల్ల చీర కనబడుతుంటుంది, దగ్గరికి వెళ్ళి చూస్తే అది ఏమీ ఉండదు, అది ఏదో పేపరు, ఏదో పేపర్ ఏదో గుడ్డ, తెల్లగుడ్డ ఏదో ఎగురుతూ ఉంటుంది, ఏదో లేకపోతే అదొక మేఘంలాగా ఏదో. అక్కడికి వెళ్తే ఏది ఉండదు, అక్కడ ఒక తెల్ల చీర మనిషిలా కట్టుకుని ఉంటుంది. అయ్యో బాబు ఇదేదో పిశాచిలాగా ఉంది, దగ్గరికి వెళ్ళి చూద్దామా అని వెళ్తాడు, అక్కడికి ఏమీ ఉండదు అక్కడ. ఏంటి అంతఃపురం సినిమా చూసారా? అంతఃపురం కాదు ఇది, ఏంటిది మన అరుంధతి ఏదో వచ్చింది చూసారా? ఏదో ఇదేంట్రా బాబు బంగ్లా ఇంతంత లైట్లు, ఇది మంచి రిచ్ పీపుల్ ఏదో రాజుల బంగ్లా లాగా ఉందని వెళ్తారు లోపలికి. తర్వాత తీరా చూస్తే అదంతా దెయ్యాల బంగ్లా, మళ్ళా మొత్తం మామూలు మాడి అది మా పురాతన బంగ్లాలా తయారవుతుంది. అరుంధతి సినిమా చూడండి ఒకసారి. ఇదే మాయమట. రాహు అంటే, రాహు కర్మ అంటే ఇలా భ్రమ రూపంలో మనల్ని ఇబ్బంది పెడుతుంటాడు, ఒక మాయ రూపంలో ఇబ్బంది పెడుతుంటాడు. ఈరోజు నీకు 4 లక్షల రూపాయలు ఎంతో నీకు వచ్చినాయి, ఏంటి అరే 4 లక్షల రూపాయలు వచ్చినాయి కదా అని నువ్వు బ్యాంక్ వెళ్ళి ఫిక్స్ డిపాజిట్ చేద్దామని వెళ్తావు. ఈ లోపల దొంగలు దెంకుపోతారు. రాహువే దొంగలు. రాహు అంటే ఏంటి? దొంగలు, మోసగాళ్ళు. రాహు అంటే దొంగలు, మోసగాళ్ళు. ఏంటి మాయా, గ్యాంబ్లింగ్, బ్లాక్ మ్యాజిక్, శుద్ర పూజలు, రసాయన శాస్త్రాలు, chemicals and drugs and medicals, విషపూరితమైన మందులు, మనం వాడే ట్యాబ్లెట్స్, వీటిలన్నిటి కూడా రాహు అనేవాడు ఒక మాయ, ఒక మాయల మరాఠీ. ఆయన పిక్ పాకెటర్స్ రూపంలో వస్తాడు, నీ దగ్గరికి డబ్బులు దెంగుతాడు, ఏదో ఒక ఎర చూపించి డబ్బులు దెంగుతాడు. చూడండి, మనకి ఈ యాప్ల్లోని ఏవేవో బిట్ కాయిన్స్లోని లక్షకు 10 లక్షలు వచ్చేస్తాయి, ఇవన్నీ ఉంటాయి చూసారా? యాప్లు, మోసపూరితమైన యాప్లు. ఏంటి ఇదివరకు రెడ్ అండ్ గ్రేమ్ అనేది వచ్చింది, చాలా డబ్బులు మోసపోయారు జనాలు ఈ యాప్ల రూపంలోని. ఏంటి ఇదే ఇప్పుడు నీకు 10 లక్షలు వస్తుంది, ఈ 10 లక్షలు ఇంకో కోటి రూపాయలు చేయాలి మనం అని నువ్వు బిట్ కాయిన్లో పెడతావు.
మొత్తం నాశనం అయిపోతాయి. మొత్తం యాప్ ఆ యాప్ వాడు దొబ్బేస్తాడు. చూస్తున్నాంగా మనం జూదాలలోని, అంటే మోసపూరిత కొన్ని అన్ని యాప్లు అలాగ ఉండవు. ఇప్పుడు పరమాచి క్రికెట్ బెట్టింగ్ యాప్ ఉంది, అది జినియన్. అది ఫోరా బెట్ ఉంది, అది జినియన్. క్రికెట్ ఈ బెట్టింగ్స్ యాప్ల్లోని, జూదాల యాప్ల్లో 10 క్రిక్ ఏంటి 1xBet, ప్యారీ ప్యారీ ఏంటది మెగా ప్యారీ ఏంటి, ఇలా జినియన్ యాప్స్ కాకుండా కొన్ని మోసపూరితమైన యాప్లు వస్తున్నాయి. ఇదే ఆ తెలియక పెట్టేస్తాడు, డబ్బు లాస్ అయిపోతాడు. ఇదే మాయ అంటే. అర్థమైందిరా ఏంటి? ఇప్పుడు 5,000 ఎంతో పెట్టుకుని బ్యాంక్ దగ్గరికి వెళ్తావు, ఈ లోపల ఎక్కడో పాడేసుకోవడమో ఏంటి, ఏదో సోడా తాగుదామని తీస్తావు, డబ్బులని పాడేస్తావు. నువ్వు పాడేసుకో, ఎవరికో దొరుకుతుంది ఏంటి, తీసేసుకుంటాడు. నేను ఎన్నోసార్లు అలా పాడేసుకున్నా. ఇంతకుముందు శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడు 3,000 రూపాయలు ట్రైన్లో ఎక్కడో పాడేసుకున్నా నేను. ఏంటి అది రాహువే అలాగ భ్రమ, అది ఇది మన మనసుకు తగులుతూ ఉంటుంది. రాశి అంటే ఏంటి? మన మనస్థానం. మనసుకి మాయ తగులుతూ ఉంటే మనం మైండ్ ఎక్కడో పెట్టుకుని డబ్బులు పాడేసుకోవడం, లేకపోతే ఎవడో పిక్ పాకెటర్ జేబులో చెయ్యేసి లాగేస్తాడు ఆ డబ్బులు. అదే రాహువే. పిక్ పాకెటర్ కాదు, ఆ పిక్ పాకెటర్ వేషంలో నీ దగ్గరికి వచ్చి ఆ డబ్బులు లాక్కుంటాడు రాహువు. రాహు అంటే పిక్ పాకెటర్స్, దొంగలు, కేడీలు, మాయగాళ్ళు, ఏంటి కేటుగాళ్ళు, జులాయదవలు, ఏంటి క్రిమినల్స్ రూపంలో రాహువు మిమ్మల్ని పీడిస్తాడు. మన సొసైటీలో ఎంతమంది జులాయి యదవలు వీళ్ళంతా రాహు హ్యాండ్ఓవర్లో ఉంటారు వీళ్ళందరూని. జులాయి యదవలు, కేటుగాళ్ళు, జేబు దొంగలు, పిక్ పాకెటర్స్, మోసగాళ్ళు అందరూ రాహు ఆధీనంలో ఉంటారు. ఆ రాహువు వాళ్ళ రూపంలో వచ్చి నీ డబ్బు దెంగడానికి ప్లాన్ వేస్తాడు రా. ఇదే రాహు కర్మ అంటే. రాహు ఇలా ఏ కర్మ అంటే ఏ విధంగా ఆ కర్మ అది మనకి, అది అది ఏ అది మనకు ఆ కర్మ ఎఫెక్ట్ అయ్యింది అన్నమాట. భ్రమ రూపంలో ఎఫెక్ట్ అయ్యింది. ఏంటి ఎవరో మీ ఎప్పటి నుంచో నీకు డబ్బు ఇవ్వాల్సినవి నీకు ఇంటికి తీసుకొచ్చి ఇస్తాడే అనుకో, 4 లక్షలు, 4 లక్షలు, 10 లక్షలు, ఆ డబ్బు పట్టుకుని నువ్వు బ్యాంక్ వెళ్ళే లోపల దెంగుతారు నీ దగ్గర. ఇదేరా రాహు కర్మ అంటే. అది రాహు కర్మ అంటే ఇదే. ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశి వారిని ఇలాగ ఇబ్బంది పెడుతుంటాడు రాహు.
గురువు పుట్టిన నక్షత్రం అనేది పుష్యమి నక్షత్రం. పుష్యమి, శతభిషం, విశాఖ ఈ మూడు నక్షత్రాల మీద రాహు కర్మ అనేది ఉంది. ఈ పుష్యమి నక్షత్రం గురువు పుట్టిన నక్షత్రం. గురువు గారికి రాహు, ఆ గురువు ఎక్కడుంటే అక్కడ రాహు కర్మ ఫలితాలు అనేది ఉంటుంది. మీ జాతక రీత్యా కూడా గురువు ఏ స్థానంలో ఉంటే ఆ స్థానంలో రాహు ఫలితాలు ఉంటాయి. గోచార రీత్యా గురువు ఏ స్థానంలోకి అయితే ప్రవేశిస్తాడో ఆ స్థానం మీద కూడా రాహు కర్మ అనేది వెదజల్లుతూ ఉంటుంది. అవి చూసే స్థానాల మీద కూడా రాహు కర్మ వెదజల్లుతూ ఉంటుంది. 5th and 6th, 7th and 9th. ఇదే రాహు కర్మ. అది ఇంకా చెప్పాలంటే చాలా ఉంది. అది గురువు అనే కాదు, ఏ గ్రహం అయితే ఏ నక్షత్రంలో పుట్టిందో ఆ నక్షత్రం మీద ఏ కర్మ అయితే ఉందో అక్కడ ఇప్పుడు శని ఉంటే శని ఫలితాలు ఇవ్వడు, కుజుడు ఫలితాలు ఇస్తాడు. అలాగా రవి ఉంటే గురువు ఫలితాలు ఇస్తాడు. అలాగా ఆ గ్రహం పుట్టిన నక్షత్రం మీద ఏ కర్మ అయితే ఉందో ఆ గ్రహ కర్మ ఫలితాలన్నీ ఇస్తాడు. అది హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా సంప్రదించగలరు. శ్రీ మాత్రైన మహా.